ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును. నూను కుమారుడైన యెహోషువ ఇశ్రాయేలీయులతో చెప్తూ ఉన్నాడు, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయబోతూ ఉన్నాడు, కాబట్టి మిమ్ములు మీరే పరిశుద్ధపరచుకొనండి, దేవుని వైపు మీ హృదయములను తిప్పుకొనండి, దేవుని మందసమును మీరు తీసుకుని వెళ్తూ ఉన్నారు కాబట్టి బూరలతో శబ్దముతో దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని నిబంధన మందసమును దేవుణ్ణి మన హృదయంలో పెట్టుకుని మోసుకుని వెళుతూ ఉన్నప్పుడు, వాగ్దాన దేశమునకు వెళ్తూ ఉన్నప్పుడు మరి దేవుడు మీ హృదయంలోనికి వస్తాడు, దేవుని కార్యములు మీరు చూస్తారు. కాబట్టి మిమ్మును మీరు పరిశుద్ధపరచుకునండి అని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే లేవీయులు వారికి వారు పరిశుద్ధపరచుకుని, ఇశ్రాయేలీయులు ప్రజలంతా వారు వారు పరిశుద్ధపరచుకుని దేవుని వైపు తిరిగి వారు నిబంధన మందసమును మోసుకొనుచు వెళ్తూ ఉన్నారు. దేవుడు వారి మధ్య నిలిచి వారు తమ్ము తాము ప్రతిష్ఠించుకున్నారు కాబట్టి వారి పాప మార్గములు విడిచిపెట్టి దేవునిని మోసుకుని వెళ్తూ ఉన్నారు కాబట్టి దేవుడు మరి లేవీయులు యొర్దాను యొద్దకు వచ్చినప్పుడు వారి పాదములు యొర్దాను నదికి తాకగానే, వారి పాదములు అంటే దేవుడు వారిలో ఉన్నాడు కాబట్టి వారి పాదములలో ప్రభావము వచ్చి యొర్దాను రెండుగా విభజింపబడింది. ముందుగానే దేవుడు ఇశ్రాయేలీలకు చెప్పాడు, మీ మధ్య నేను అద్భుతములు చేయబోతూ ఉన్నానని. ఎప్పుడైతే లేవీయుల పాదములు అక్కడ పడ్డాయో అక్కడ యొర్దాను రెండుగా విభజింపబడింది. యొర్దాను మధ్యలో వారు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే మన జీవితంలో ప్రభువు అద్భుతం చేయబోతూ ఉన్నాడని మీకు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నిన్ను నీవు ప్రతిష్ఠించుకో, దేవుని వైపు తిరుగు, నీ హృదయమును త్రిప్పుకో, దేవునిని నీ హృదయములో నింపుకొని నీవు ప్రయాణం చేస్తున్నప్పుడు నీకు అడ్డుగా ఉన్నవి, నీ పాదములకు అడ్డుగా తగిలినవి, నీకు ఆటంకముగా ఉన్న వాటిని అన్నింటినీ దేవుడు తొలగించి నీ జీవితంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే నిబంధన మందసము మోసుకుని వెళుచున్న లేవీల పాదములు యొర్దాను మరి ప్రవాహముగా పొంగుచూ వెళ్తున్న యొర్దాను నది మరి రెండు పాయలుగా విభజింపబడింది. తన ప్రజలు వాగ్దాన దేశం వైపుకు ఆ నదిలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. నీ జీవితంలో కూడా ప్రభు చెప్తూ ఉన్నాడు, నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నిన్ను నీవే ప్రతిష్ఠించుకో, దేవునికి ఆలయముగా నీ హృదయాన్ని ప్రతిష్ఠించుకో. దేవుడు నీ మధ్య అద్భుతములు చేయబోతున్నాడు, నీ ఆటంకాలు తీసివేయబోతూ ఉన్నాడు. దేవుడు నీతో రాబోతూ ఉన్నాడు, నీలో ప్రభావం రాబోతుంది. ఎందుకంటే దేవుడు నీ హృదయంలో ఉంటే కదా ఆ ప్రభావం అనేది, ఆ అద్భుతం అనేది జరుగుతుంది. కాబట్టి క్రీస్తుకు నిన్ను నీవే అర్పణగా అర్పించుకుని నీ హృదయంలో యేసుని నింపుకున్నప్పుడు, నువ్వు వెళ్తున్నప్పుడు నీలో దేవుని ప్రభావము వలన నీ ఆటంకాలు అనేవి తొలగిపోయి నీవు దేవుడు చూసిన వాగ్దానములోనికి, దేవుడు నడిపించబోతున్న వాగ్దానములోనికి నీ బ్రతుకు వెళ్తుంది. దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన అన్ని వాగ్దానములు నీ జీవితంలో నెరవేర్చబడతాయి. అయితే ముందుగా నీవు నిన్ను నీవు దేవుని కొరకు ప్రతిష్ఠించుకో. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. సిద్ధపడు, దేవుని హృదయంలో నింపుకో, పరిశుద్ధాత్మను నింపుకో. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ప్రభావము నీలోనికి వస్తుందో నీవు వెళ్ళుచున్న ప్రతి మార్గములు, ప్రతి ద్వారములు తెరవబడతాయి. దేవుడు నీ జీవితంలో అద్భుతము చేస్తాడు. దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నేడు మీ మధ్య నేను అద్భుతములు జరిగించబోతున్నాను. ఆ యొర్దాను ఎలాగైతే ఇశ్రాయేలీల ఎదుట రెండు పాయలుగా విభజింపబడిందో, మరి నీ జీవితంలో ఆటంకముగా ఉన్నవన్నీ కూడా విభజింపబడతాయి. ద్వారములు తెరవబడతాయి, ఆశీర్వాదపు ద్వారములు తెరవబడతాయి, దీవెన ద్వారములు తెరవబడతాయి. అయితే నిన్ను నీవు దేవునికి అర్పణగా అర్పించుకొనుము. అప్పుడు మరి యొర్దాను రెండుగా విభజింపబడినప్పుడు వారు 12 రాళ్ళు ఆ యొక్క యొర్దాను నదిలోంచి తీసి మరి దేవుడు చేసిన అద్భుతమునకు గుర్తుగా ఆ 12 రాళ్లను గిల్గాలులో వారు నిలబెట్టినట్లుగా మనం చూస్తాం. దేవుడు నిన్న నేడు సజీవుడుగా ఉన్నాయను అనుటకు ఈ రాళ్ళు ఇప్పటికీ మరి నిలిచి ఉన్నవి. దేవుడు నీ జీవితంలో అద్భుతములు జరిగిస్తాడు. చూడండి, వారు ఆనాడు ప్రతిష్ఠించిన రాళ్ళు ఇప్పటి వరకు ఉన్నవి. ఆమెన్.